నమస్కారం. ఈరోజు మనం simhachalam దగ్గర నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో సింహాచల సింహాద్రప్పన్న స్వామి క్షేత్రానికి క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి టెంపుల్ని దర్శించుకుందాము. అయితే ఇక్కడ simhachalam నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో సొంటం వెళ్ళే రూట్లో ఉంటుందండి. అయితే ఇక్కడ ఎంట్రన్స్ అండి, ఇప్పుడు మీకు చూపిస్తున్న గేట్ అది. ఇదివరకు ఏంటంటే వెహికల్స్ లోపలికి వెళ్ళేవి, గేట్ అది ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే గేట్ పెట్టేశారు. ఈ వన్ టు టూ కిలోమీటర్స్ ఉంటుంది, నడుచుకుంటూ లోనికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇదిగోండి ఇప్పుడు మెయిన్ టెంపుల్ అనమాట మనం చూస్తున్నది. ఇక ఈ చెట్టు కింద అక్కడ గోపురం అనేది ఉండేది కాదండి ఇది వరకు. చెట్టు కింద స్వామి ఉండేవారు. స్వామి చాలా మహిమాన్వితమైన స్వామి అండి. అయితే అక్కడ టెంపుల్ ఈ మధ్య కాలంలో కట్టారండి, కానీ పైన గోపురం లేదు, ఓపెన్ లో ఉంటది. స్వామి మీద సూర్యకిరణాలు డైరెక్ట్ గా నిండుగా పడుతూ ఉంటాయి. మీకు మనకి ఖచ్చితంగా ఇప్పుడు నేను చూపిస్తాను అక్కడ స్వామి మీద సూర్యకిరణాలు పడిన విధానం ఎలా అయితే స్వామి ఉన్నారో పడేటప్పుడు అది మీకు ఇక్కడ దర్శనమిస్తుంది. ఇదిగోండి టెంపుల్. మనం ఇలా పైనుంచి ఇప్పుడు చూపిస్తున్న విధంగానే మనం లోనికి వెళ్ళాలి. అలా దర్శనం చేసుకొని బయటికి రావాలి. భైరవ దేవాలయం అని దీని పేరు. ఇలా లోనికి వెళ్ళి పైకి వెళ్ళిన తర్వాత స్వామివారి దర్శనం ఉంటుంది. స్వామివారి పైన నిండుగా మనకి పైనుంచి సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. స్వామివారి మీద సూర్యకిరణాలు కరెక్ట్గా పన్నెండు గంటలకి పూర్తిగా పడుతూ ఉంటాయండి. పడిన సమయంలో పన్నెండు గంటలకి కరెక్ట్గా హారతి ఇస్తారు స్వామికి. హారతి ఇచ్చేటప్పుడు స్వామికి శంఖానాదం చేస్తారండి. ఆ టైంలో ఇగో పైన మీకు కనిపిస్తే ఇగోండి ఇప్పుడు సూర్యకిరణాలు పడ్డాయి, పన్నెండు అయ్యింది, ఇప్పుడు హారతి ఇస్తారు స్వామికి. ఈ టైంలో శంఖానాదం చేసేటప్పుడు అక్కడ కుక్కలు చాలా మంది చాలా ఉన్నాయండి. అవి కూడా చాలా విచిత్రమైన శంఖానాదంతో పాటుగా అరిచేవి. అది మేము క్లిప్ తీయడానికి నాకు వీలు కాలేదు. అక్కడ తర్వాత ఆ పక్కన ఇప్పుడు మీకు చూపించిన పిక్ కాళికామాతదండి. కాళికామాత తర్వాత ఎదురుగా మనకి మెయిన్ టెంపుల్ ఎదురుగానే శివయ్య దర్శనమిస్తారు. ఇదిగోండి ఆ శివయ్య, మన నందీశ్వరుడు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, నాగసర్పంతో కలిపిన శివ శివలింగం, ఇలా నాలుగు విగ్రహాలు నాలుగు దిక్కులుగా మనకి దర్శనమిస్తాయి. ఇక్కడ విశేషం ఏంటంటే మనకి మనమే అభిషేకాలు పూజలు నిర్వహించుకోవచ్చు. ఎవరు మనకి దేవుడికి మధ్య ఎవరు ఉండరండి. మన మన చేతితో మనం తెచ్చిన ఏదైనా కూడా మనమే అభిషేకించుకోవచ్చు. తర్వాత ఈ పక్కకు వచ్చినట్లయితే పెద్ద చెట్టు ఉంటుంది, ఓపెన్ ప్లేస్ ఉంటుంది. అక్కడంతా కూడా ప్రతి అమావాస్య రోజు కూడా కూష్మాండ దీపం అంటే గుమ్మడికాయ దీపాలు పెడతారు. మనకి అక్కడ ఎయిటీ రూపీస్తో ఉంటుంది.
నువ్వుల నూనెలో నువ్వుల నూనెతో నల్ల ఒత్తితో వేసి మనకి నల్ల నువ్వులు వేసి నవధాన్యాలతో పాటుగా కూష్మాండ దీపాన్ని చేస్తా వెలిగిస్తారండి. ఈ కూష్మాండ దీపం కాలభైరవ దేవాలయంలో మనం అమావాస్య పూట ఇన్ని అమావాస్యలు అని అనుకొని చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఆర్థిక సమస్యల నుంచి నివృత్తి వస్తుంది, ఆరోగ్యం, ఇలా ఏ సమస్యకైనా సరే ఆ స్వామికి చెప్పుకొని ఇన్ని వారాలు ప్రతి అమావాస్యకి వెళ్ళి మనం ఇలా కూష్మాండ దీపం వెలిగించి స్వామివారికి పాలు కానీ, గారెల మాల కానీ, వడలు వడల మాల కానీ సమర్పించి మనం నమస్కారం చేసుకొని తిరిగి రావచ్చు. ఆ రోజు ఉపవాసం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇలా ఈ విధంగా మనం ఇన్ని వారాలు, తొమ్మిది వారాలు కావచ్చు, ఏడు ఏడు వారాలు కావచ్చు, ఐదు వారాలు కావచ్చు, పదకొండు వారాలు కావచ్చు, ఇలా అనుకొని చేయడం వల్ల చాలా మంచి ఫలితం వస్తుంది. సంతాన ప్రాప్తి కూడా చలిగి కలిగిన వారు చాలా మంది ఉన్నారండి. అంత మహిమాన్వితమైన భైరవ స్వామి టెంపుల్. ఒక మన అప్పన్న స్వామి, సింహాద్రి అప్పన్న స్వామికి క్షేత్రపాలకుడైన కాలభైరవుడు కాలభైరవుడు చాలా విశేషమైన టెంపుల్ అండి. ఇది స్వయంభుగా వెలసింది, అడవుల మధ్యలో ఉంటుందండి. మనకి దారిలో నడిచేటప్పుడు అటు ఇటు కూడా అడవులు, చెట్లు, కొండలు ఇవే కనిపిస్తూ ఉంటాయి. జల జనారణ్యం లేనిదండి. కానీ అమావాస్య రోజు మాత్రం కొన్ని వేలల్లో వస్తారట. ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది జనం ఖచ్చితంగా ఉంటారటండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. విజిట్ చేసి ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Audio Jungle.
Thank you.